तो इधर नहीं स्कूल है ना नहीं नहीं नाश्ता नहीं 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 इतने सारे कम छोटों तीर तारण लाइसेंस नहीं पोस्ट इंटरव्यू नहीं हैं लंकेज लगे हैं ना ये दो

ಎಂದೂರಲ್ಲ ಟೆನ್ಸಿ ಚಿತ್ರ ಎಷ್ಟು ಮೋ ಮಾ నిన్నటి రోజున గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతపండి మల్లేశం ఎన్నిక కావడం జరిగింది కాగానే గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంలో వారు బయటకు రాగానే నేను బయటకు రా రావడం జరిగింది ఓడిపోయిన అభ్యర్థి గోప్ మాధుకర్ భార్య నన్ను నేను చూసి నీ సంగతి చెప్తా నీ సంగతి అని అంత చూస్తా అని బిఆర్ఎస్ పార్టీకి చెందిన మధుకర్ భార్య వారు అంచారులు నన్ను అన్నటితోటే నువ్వే ఎందుకు అంటున్నావు నేనే నువ్వు నా సంగతి ఏం చూపుతా అని అంటే అవుతుంది అని మధు కూడా నీ సంగతి చెప్తాం అని చెప్పడం జరిగింది బీఆర్ఎస్ నా ఉండలు దాదాపు ఐదు ఐదు గంటలకి దాదాపు ఐదు గంటలకు నేను బయటకు రాగానే అక్కడున్న పోలీస్ సిబ్బంది నన్ను లోపలికి మీరు వెళ్ళండి అని అన్నట్టుతో నేను లోపలికి వెళ్ళడం జరిగింది లోపలనే కూర్చున్నా వారు అందరినీ బయటకు పోయి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది జై తెలంగాణ జై తెలంగాణ నినాదాలు ఇచ్చుకుంటూ వెళ్ళడం జరిగినాక వారు వెళ్ళిపోగానే నన్ను వారు ఎలక్షన్ ఆరో సిబ్బంది మీరు బయట కూర్చోబెండి సార్ అని చెప్పడంగానే బయట కూర్చుండడం జరిగింది అది అయిపోగానే ఉప సర్పంచ్ ఎన్నిక అయిపోగానే మేము నాగాయపల్లి గ్రామం దుబ్బరాయిశని దగ్గర పోయి అట్లానే పోషడిపల్లె గ్రామంలో ర్యాలీ తీసి ర్యాలీ అయిపోగానే ఉప సర్పంచ్ ఇంటికి పోయి మేము ఆడ ఆడ ఉండగానే ఇంటికి వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది అక్కడ కూర్చుండగానే వారు నాకు గుర్తు అంటే మా ఊరుకు చెందిన వాళ్ళు ఇద్దరు అన్నములు ఆడచ్చి మా అతడు ఉండి ఉండడం జరిగింది అదేవిధంగా అడిక మేము మాకు పోలింగు ఏజెంటు జంగం నరేష్ వెమినాడలో ఉంటాడు ఆయన దించేద్దామని ఆయన ఎక్కించుకొని మా రెండి మధుకారు నేను ఇద్దరం అక్కడికి మా ఇంటి ముంగట వాళ్ళు వచ్చి ముందు వచ్చి నాకు అడ్డు అడ్డు వచ్చి బండి కారాపి పరి నువ్వు కిందికి దిగు అని చెప్పి నన్ను దిగుడుతోటే నేను దిగంగానే నాకు ఇట్లా ఇట్లా ఒక్క పరి ఏదో చేతుల కత్తి తోటి ఇట్లా ఇడ కొట్టడం జరిగింది మెడకు దెబ్బింది తలకాయకు తాకడం జరిగింది అప్పుడే మేము లొల్లి పెట్టుకుంటూ మా ఇంటి దగ్గర ఒక వాళ్ళను ఉరికి లొల్లి పెట్టుకుంటూ అర తోటి ఉరకడం జరిగింది వాళ్ళు ఉరికీరు